తెలుగు రాష్ట్రాల్లో లక్షలాది మంది పేద మధ్యతరగతి కుటుంబాలను నట్టేట ముంచిన అగ్రిగోల్డ్ బాధితుల తరపున వకాల్తా పుచ్చుకునేందుకు జనసేన పార్టీ సిద్ధంగా ఉందని నేను మీకు తెలియజేస్తున్నాను. అలాగే చెప్పులు అరిగేలా తిరుగుతున్న లక్షలాది మంది బాధితులకు కోర్టులో న్యాయం జరుగుతుందని మేము భావిస్తున్నాం. కేసు విచారణ త్వరగా పూర్తి చేయాలని ప్రభుత్వాన్ని జనసేన పార్టీని తరపున మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పటికే 100 మందికి పైగా బాధితులు, సంస్థని నమ్ముకున్న ఏజెంట్లు ప్రాణాలు కోల్పోయారు. మరో ప్రాణం అనంతవాయువుల్లో కలవక ముందే వారికి న్యాయం చేయాలని, అందుకు ప్రభుత్వం చొరవ తీసుకోవాలని జనసేన పార్టీ నుంచి నేను కోరుకుంటున్నాను. బాధితులంతా మీ ఓటు బ్యాంక్ అయిన పేద మధ్యతరగతి వర్గాలే. ఆ సంగతి అయినా తెలుసుకుని గౌరవనీయులైన నాయకులు వారి బాధ కన్నీరు అధికార ప్రతిపక్ష హోదాలో ఉన్న మీకు ఎందుకు కనపట్టలేదో నాకు అర్థం కావట్లేదు. ఏదో తూతు మంత్రంగా అసెంబ్లీలో పోట్లాడుకుంటే సరిపోతుందా? అగ్రిగోల్డ్ బాధితులకి న్యాయం జరుగుతుందా? బాధితుల తరపున మీలో ఉన్న నిజాయితీని మేం ప్రశ్నిస్తున్నాం. బాధితులకి జనసేన పార్టీ మాత్రం అండగా ఉంటుంది. అలాగే అన్ని జిల్లాల్లో, మండలాల్లో, గ్రామాల్లో ఉన్నటువంటి జనసేన శ్రేణులంతా కూడా కలిసి బాధితులకి అండగా ఉంటామని మీకు తెలియజేస్తున్నాను. బాధితులకి త్వరితగతిన న్యాయం జరగకపోతే వారికి మద్దతుగా తీవ్ర స్థాయిలో ఉద్యమించేందుకు జనసేన పార్టీ రెడీగా ఉందని నేను మీకు తెలియజేస్తున్నాను. ఈ హెచ్చరికల్ని కానీ లైట్గా తీసుకుంటే జరగబోయే తీవ్ర పరిణామాలకు పాలకులే బాధ్యత వహించాలని నేను తెలియజేస్తున్నాను. జై జనసేన, జై హింద్.